మే 19 ఏకాదశి నుండి 5 సంవత్సరాల పాటుగా తులా రాశి వారికి జరిగేది తెలిస్తే ఆశ్చర్యపోతారు. తులా రాశి వారికి ఏర్పడబోయే ఫలితాలు చూసే ముందు మీరు కనుక ఫస్ట్ టైం మా ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోవడం వల్ల మా ఛానల్లో పెట్టే ప్రతి వీడియో నోటిఫికేషన్ మీ మొబైల్కి అందుతుంది. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. అలానే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్లో ఎవరైనా తులా రాశి వారు ఉంటే వారికి తప్పకుండా ఈ వీడియోని షేర్ చేయండి. తులా రాశి ఇది రాశి చక్రంలో 7వ రాశి. ఈ రాశి యొక్క అధిపతి శుక్రుడు. తులా రాశిలోకి చిత్తా నక్షత్రం 3, 4 పాదాల వారు, స్వాతి నక్షత్రం 1, 2, 3 మరియు 4 పాదాల వారు, విశాఖ నక్షత్రం 1, 2, 3 పాదాలలో జన్మించిన వారు ఈ తులారాశికి చెందుతారు. తులారాశి వారికి సమయం నుండి కూడా చాలా అనుకూలంగా ఉంది. మే 19 ఏకాదశి తర్వాత నుండి కూడా 5 సంవత్సరాల పాటుగా మీకు రాజయోగం అయితే పట్టబోతుంది. ఈ రాజయోగం కారణంగా తులారాశి వారికి 5 సంవత్సరాలు తిరుగుండదని చెప్పుకోవచ్చు. చేసే ప్రతి పని కూడా బాగా కలిసి వస్తుంది. మట్టిని పట్టుకున్న బంగారంగా మారుతుంది. ధనపరంగా అయితే ఎటువంటి ఇబ్బందులు ఉండవు. రంగాల వారీగా తులారాశి వారి యొక్క ఫలితాలు చూసుకున్నట్లయితే తులారాశికి సంబంధించి ఎవరైతే వ్యాపారస్తులు ఉన్నారో వ్యాపార పరంగా ఈ మాసం నుండి కూడా బాగా కలిసి వస్తుందని చెప్పుకోవచ్చు. ఇంతకాలం కూడా లాభాలు లేకుండా ఏవైతే నష్టాల్లో అలా పడి ఉన్న వ్యాపారాలు ఉన్నాయో అటువంటివన్నీ కూడా ఈ సమయంలో లాభాల బాటలో పయనించడం జరుగుతుంది. అలానే వ్యాపార పరంగా కొన్ని కొత్త ముఖ్యమైన నిర్ణయాలు తీసుకోవడం జరుగుతుంది. ఈ నిర్ణయాల వల్ల మీ వ్యాపారం మరింత ముందుకు వెళ్తుందని చెప్పుకోవచ్చు. వ్యాపారానికి సంబంధించి పార్ట్నర్ల మధ్య ఏవైనా చిన్న చిన్న వివాదాలు ఉన్నా అవన్నీ కూడా పూర్తిగా తొలగిపోయే అవకాశం కనిపిస్తుంది. వ్యాపార పరంగా చాలా అద్భుతంగా అయితే ఉండబోతుంది. ఇక ఈ తులారాశికి సంబంధించి ఎవరైతే పారిశ్రామిక రంగంలో వ్యవహరిస్తూ ఉన్నారో పరిశ్రమల విషయంలో మాత్రం తులారాశి వారు ఎంతో కాలంగా ఎదురు చూస్తున్నటువంటి పర్మిషన్లు అనేవి ప్రభుత్వం నుండి లభించడం వల్ల ఎంతో ఆనందంగా ఉంటారు. అలానే నూతనంగా పరిశ్రమ ఏర్పాటు చేయడానికి లేదా బ్రాంచ్ని ఏర్పాటు చేయడానికి చేసేటువంటి ప్రయత్నాలన్నీ కూడా ఈ సమయం నుండి ప్రారంభిస్తారని చెప్పుకోవచ్చు. పరిశ్రమల్లో చిన్న చిన్న వివాదాలు ఉన్నా కూడా వాటిని ఎంతో తెలివిగా పరిష్కరించడం జరుగుతుంది. ఇక ఈ రాశికి సంబంధించి విద్యార్థుల ఫలితాలు చూసుకున్నట్లయితే విద్య పరంగా మాత్రం తులారాశి వారు కొంచెం జాగ్రత్తగా వ్యవహరించుకోవాల్సి ఉంటుంది. విద్యార్థులు ఈ సమయం ఇతర వ్యక్తుల వ్యామోహంలో పడే అవకాశం ఎక్కువగా కనిపిస్తుంది. కొన్ని సందర్భాల్లో విద్యను నిర్లక్ష్యం చేసి ఇతర వ్యక్తుల గురించి ఆలోచించడం, అలానే వారి గురించి ఎక్కువగా సమయం కేటాయించడం జరుగుతుంది. దీనివల్ల మీకు వచ్చేటువంటి అద్భుతమైన ఫలితాలు మీరే చేతులారా నాశనం చేసుకోవడం జరుగుతుంది. కాబట్టి విద్యార్థులు విద్యపై సమయాన్ని కేటాయించుకున్నట్లయితే అనుకూల ఫలితాలు గోచరిస్తాయి. ఎవరైతే విద్యార్థులు ఉన్నత విద్యాభ్యాసాల కొరకు ఇతర దేశాలకు వెళ్ళడానికి ప్రయత్నాలు చేస్తూ ఉన్నారో అలాంటి ప్రయత్నాలన్నీ కూడా అనుకూలిస్తాయని చెప్పుకోవచ్చు.
ఇక ఈ రాశికి సంబంధించి ఎవరైతే చేపల చెరువులు, రొయ్యల చెరువులు వ్యాపారాలు చేస్తూ ఉంటారో చెరువుల విషయంలో బాగానే కలిసి వస్తుంది. చెరువుల విషయంలో మీరు అనుకున్న దానికంటే రెట్టింపు లాభాలు రావడం వల్ల ఎంతో ఆనందంగా ఉంటారు. రైతులకు మాత్రం ఈ సమయంలో కొంచెం మిశ్రమ ఫలితాలు గోచరిస్తున్నాయి. రైతులకి సహాయ సహకారాలు ఆశించిన రీతిలో అందినప్పటికీ కూడా పెట్టుబడుల రూపంలో అధిక మొత్తం వెళ్ళిపోవడం వల్ల మీకు మిగిలే ఆదాయం తక్కువగా ఉంటుంది. గర్భిణీ స్త్రీలకు ఆరోగ్యపరంగా గతంతో పోలిస్తే ఈ మాసంలో ఆరోగ్యం అభివృద్ధి చెందుతుందని చెప్పుకోవచ్చు. ఇక ఈ తులారాశికి సంబంధించి ఎవరైతే కాంట్రాక్ట్ రంగంలో వ్యవహరిస్తూ ఉన్నారో కాంట్రాక్టుదారులకి భారీ కాంట్రాక్టుల భాగస్వామ్యం అనేది దొరకడం వల్ల రెట్టింపు ఆనందంతో పనిచేయడం జరుగుతుంది. ఇక ఈ రాశికి సంబంధించి ఉద్యోగస్తుల ఫలితాలు చూసుకున్నట్లయితే ఉద్యోగపరంగా ఉద్యోగ మార్పులకు ఎవరైతే ప్రయత్నిస్తూ ఉన్నారో, అంటే ఒక ఉద్యోగం నుండి మరొక ఉద్యోగానికి లేదా ఒక కంపెనీ నుండి వేరొక కంపెనీకి మార్పులకు ప్రయత్నించేవారు మాత్రం ఈ సమయంలో కొంచెం జాగ్రత్తగా వ్యవహరించుకోవాల్సి ఉంటుంది. అవతలి ప్రదేశంలో మీకు ఖచ్చితంగా ఉద్యోగం ఉన్నట్లయితేనే మారడం మంచిది. కొన్ని సందర్భాల్లో మీ యొక్క స్నేహితులు లేదా ఇతరులు చెప్పిన మాటలు నమ్మి మోసపోయి చేస్తున్న ఉద్యోగాలు వదులుకొని కొత్త ఉద్యోగాల గురించి ప్రయత్నించడం జరుగుతుంది. వీటి వల్ల కుటుంబ పరంగాను ఆర్థిక పరంగాను చాలా ఇబ్బందులు ఎదుర్కోవాల్సి ఉంటుంది. కాబట్టి ఉద్యోగస్తులు చేస్తున్న ఉద్యోగాలు మాత్రం అస్సలు వదలవద్దు. ఈ రాశికి సంబంధించి ఆరోగ్యపరంగా చూసుకున్నట్లయితే ఆరోగ్య విషయంలో మాత్రం తులారాశి వారికి ఈ మాసం కొంచెం మిశ్రమంగా ఉండబోతుంది. పని ఒత్తిడి అనేది కొంచెం అధికంగా ఉండటం వల్ల సమయానికి నిద్రాహారాలు లేకపోవడం వల్ల ఆరోగ్య సంబంధిత సమస్యలు కొంచెం ఎక్కువగా ఇబ్బంది పెట్టే అవకాశం కనిపిస్తుంది. కాబట్టి కొంచెం ఆరోగ్యంపై శ్రద్ధ తీసుకోవాల్సి ఉంటుంది. తులారాశికి సంబంధించి కుటుంబ పరంగా చూసుకున్నట్లయితే కుటుంబ వ్యవహారాల్లో తులారాశి వారికి అనుకూలంగానే ఉండబోతుంది. కుటుంబానికి సంబంధించి ఏవైతే తోబుట్టువుల మధ్య ఎంతో కాలంగా సాగుతున్నటువంటి వివాదాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా తొలగిపోవడం వల్ల మీరు ఎంతో ఆనందంగా ఉంటారని చెప్పుకోవచ్చు. అలానే కుటుంబ పరంగా ఎంతో కాలంగా తలపెట్టలేకపోతున్నటువంటి శుభకార్యాలు అనేవి పూర్తి చేయడం వల్ల రెట్టింపు ఉత్సాహంతో మీరు ముందుకు వెళ్ళడం జరుగుతుంది. ఇక ఈ రాశికి సంబంధించి భార్యాభర్తల మధ్య అన్యోన్యత చూసినట్లయితే భార్యాభర్తల మధ్య మాత్రం ఇతర స్త్రీల ప్రవేశం అలానే ఇతర వ్యక్తుల ప్రవేశం వల్ల ఎక్కువగా వివాదాలు ఏర్పడే అవకాశం కనిపిస్తుంది. కాబట్టి భార్యాభర్తల విషయాల్లో ఎవరిని ప్రవేశించనివ్వకపోవడమే మంచిది. కొన్ని సందర్భాల్లో చిన్న చిన్న వివాదాలుగా ప్రారంభమయ్యే విడాకుల వరకు వెళ్ళే అవకాశం కూడా కనిపిస్తుంది. ఇక ఈ రాశికి సంబంధించి ఎవరైతే వివాహం కావాల్సిన స్త్రీ పురుషులు ఉన్నారో వివాహ విషయంలో మాత్రం చాలా అనుకూలంగా ఉండబోతుంది. మీకు ఎటువంటి లక్షణాలు కలిగిన భాగస్వామిని కోరుకుంటారో అటువంటి వారు లభించడం వల్ల రెట్టింపు ఉత్సాహంతో ఉండడం జరుగుతుంది. తులారాశికి సంబంధించి రాజకీయస్తుల ఫలితాలు చూసుకున్నట్లయితే రాజకీయ పరంగా తులారాశి వారు తీసుకునే నిర్ణయాలకు ప్రత్యర్థులు సైతం ఆశ్చర్యపోక తప్పదు. అంత తెలివిగా నిర్ణయాలు తీసుకుని ముందుకు వెళ్ళడం జరుగుతుంది. అలానే మీపై వేసిన నిందలు ఏవైతే ఆరోపణలు ఉన్నాయో అవన్నీ కూడా నిజాలు కాదని మీరు నిరూపించుకోవడం వల్ల ప్రజల్లో మీ బలం అనేది పెరుగుతుందని చెప్పుకోవచ్చు. ప్రజల్లో ఆదరాభిమానాలు సంపాదించుకుంటారు. తద్వారా మీకు రాజకీయ పరంగానే కాకుండా వ్యాపార పరంగా కూడా ఎంతో అనుకూలమైన మార్పులు అయితే ఏర్పడతాయి. ఈ రాశికి సంబంధించి ఎవరైతే సినీ పరిశ్రమల్లో, కళారంగంలో వ్యవహరిస్తూ ఉన్నారో కళాకారులకు మాత్రం ఈ సమయంలో డబ్బు విషయంలో మోసం జరిగే అవకాశం కనిపిస్తుంది. స్థిరాస్తులు కొనుగోలులో కానీ లేదా అవకాశాల విషయంలో కానీ కొంతమంది మీ దగ్గర డబ్బు తీసుకుని మిమ్మల్ని మోసం చేసే అవకాశం ఉంది. కాబట్టి ఆర్థికంగా ఎవరికీ కూడా ముందు ఏది తెలియకుండా డబ్బునివ్వడం మంచిది కాదు. ఈ రాశికి సంబంధించిన వారు మాత్రం ప్రేమ వ్యవహారాలకి ఈ సమయం దూరంగానే ఉండటం మంచిది. ప్రేమికుల మధ్య చిన్న చిన్న మనస్పర్ధలు ఎక్కువగా ఉంటాయి. అలానే ప్రేమ వ్యవహారాలకి ఇంట్లో పెద్దలు ఒప్పుకోకపోవడం వల్ల ఇంట్లో వ్యక్తులతో కూడా మాటలు లేకుండా మనస్పర్ధలు ఏర్పడతాయని చెప్పుకోవచ్చు. అయితే స్థిరాస్తుల కొనుగోలు విషయంలో కొంచెం జాగ్రత్తగా వ్యవహరించుకోవాల్సి ఉంటుంది. బ్రోకర్ల ద్వారా చిన్న చిన్న మోసాలు జరిగే అవకాశం కనిపిస్తుంది. ఈ రాశికి సంబంధించి నూతనంగా గృహాన్ని కొనుగోలు చేయడానికి కానీ, నిర్మాణం చేయడానికి కానీ చేసేటువంటి ప్రయత్నాలు ఏవైతే ఉన్నాయో వాటిని ప్రారంభించడానికి ఈ సమయం అనుకూలంగా ఉందని చెప్పుకోవచ్చు. ఈ సమయంలో ప్రారంభిస్తే ఎలాంటి ఆటంకాలు లేకుండా పూర్తవుతాయి. అలానే తులారాశి వారు ఇష్టదైవ నామస్మరణ చేసుకొని శనివారం రోజు వెంకటేశ్వర స్వామి దర్శనం చేసుకోవడం మంచిది. ఓకే అండి, తులారాశి వారికి ఏర్పడబోయే ఫలితాలు చూశారు కదా. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. అలానే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ ఎవరైనా తులారాశి వారు ఉంటే వారికి తప్పకుండా ఈ వీడియోని అయితే షేర్ చేయండి. మర్చిపోకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓం నమః శివాయ.